ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. నేనే ఫస్ట్ టైంగా చేశాను, కానీ భలే రుచిగా కుదిరాయి. అవేంటంటే కచ్చి మామిడికాయ వేసి బొబ్బట్లను చేశానండి. ఎంత టేస్టీగా కుదిరాయంటే కట్టా మిట్టాగా మంచి టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని చూసి. సో ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో చూసేసేయండి. ముందుగా హండ్రెడ్ గ్రామ్స్ నేను శనగపప్పుని ఉడకబెట్టుకొని పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక కచ్చి మామిడికాయ తొక్కను తీసేసి ఇలాగా సన్నగా తురిమేసుకోవాలి. ఈ తురిమేసిన ఈ తురుముని ఇప్పుడు ఒక కడాయిలో మనము వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఎలాగంటే ఇప్పుడు ఈ కడాయిలో కొద్దిగంత ఒక టేబుల్ స్పూన్ అంత నెయ్యిని వేసేసుకోండి. ఇలా నెయ్యిని వేసిన తర్వాత కచ్చి మామిడికాయ తురుముని వేసేసి ఒక రెండు నిమిషాల పాటు కొద్దిగా ఫ్రై కానివ్వాలి. అప్పుడు ఏమవుతుందంటే మామిడికాయ అనేది మెత్తగా అయ్యి నెయ్యిలో ఫ్రై అయినప్పుడు మనకి ఈ బొబ్బట్లలో పులుపు అనేది కరెక్ట్గా బ్యాలెన్సింగ్గా కుదురుతుంది. ఇలాగా కొద్దిగా ఫ్రై చేస్తుండగానే ఇలా నేను బెల్లం పొడిని హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నాను. ఈ విధంగా బెల్లం వేసేసి సిమ్ముపై ఈ విధంగా కొద్దిగా కలుపుకుంటూ ఉండాలి. ఆ తర్వాత నేను ఈ హండ్రెడ్ గ్రామ్స్ శనగపప్పును ఉడకపెట్టాను కదండి, దాన్ని మిక్సీలో వేసి మంచిగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఈ పేస్ట్ని ఈ మామిడి బెల్లం దాంట్లో వేసేసి కడాయిలో ఇదంతా కూడా దగ్గరికి వచ్చే వరకు బాగా కలుపుతూ ఉండాలి. అది కూడా సిమ్లో పెట్టుకొని కలపాలి. ఇలాగా ఉడుకుతూ ఉన్నప్పుడు కొద్దిగా దీంట్లో సోంపుని వేసుకోండి. అలాగే మీకు నచ్చినంత ఇలైచీ పౌడర్ని వేసుకోండి. ఇక్కడ నేను వన్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసుకున్నాను. కొద్దిగా సోంపుని వేసుకున్నానండి. దీంట్లో ఒక చిటికెడు ఉప్పును కూడా వేసుకోండి. ఈ విధంగా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ మనము ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి. ఇలా చల్లారినప్పుడు ఇంకొంచెం గట్టిగా కావడం జరుగుతుంది. సో టేస్ట్ చూస్తే మాత్రం భలే ఉండేనండి. ఇప్పుడు మనము పిండిని కలిపేసుకుందాం. నేను ఎలా తీసుకున్నానంటే ఒక కప్పు మైదా తీసుకుంటే ఒక కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. సో కొద్దిగా పసుపుని కొద్దిగా ఉప్పుని వేసేసి నీళ్ళతో కలిపేసుకోండి. పిండి ముద్దను ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కొద్దిగా మెత్తగా కలుపుకోండి. ఇలాగా పిండి అంతా కలిపేసిన తర్వాత ఈ పిండిని ఒక పదిహేను నిమిషాల వరకు మనము పక్కకి పెట్టుకోవాలి. ఎందుకంటే అప్పుడే మనకి పిండి సాఫ్ట్గా అయ్యి పూరీలు అనేటివి ఒత్తేటప్పుడు చాలా సాఫ్ట్గా వస్తాయి. సో ఈ విధంగా పిండి అంతా కూడా కలిపేసుకున్నాను. నేను అనుకోకుండా ట్రై చేస్తే ఎలా ఉంటుంది ఈ కచ్చి మామిడికాయతో బొబ్బట్లు అని నేను డౌట్గానే నేను ట్రై చేశాను. కానివ్వండి, మా ఇంట్లో ప్రతి ఒక్కరికి నచ్చేసిందండి ఈ మామిడికాయ బొబ్బట్లు. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుందండి టేస్ట్ మట్టుకి. సో ఈ విధంగా పిండంతా కలుపుకున్నాక దీంట్లో పక్కకు పెట్టేసినాక ఇప్పుడు మనం మళ్ళీ ఒకసారి కలిపేటప్పుడు బాగా నెయ్యిని వేసి ముద్దని బాగా మెత్తగా కలిపేసుకొని పిండి ముద్దని ఈ విధంగా తీసేసుకొని మనము పిండి ముద్దని మనం ఈ విధంగా తీసేసి ఇందులో ఉడకపెట్టిన మామిడికాయ బొబ్బట్టు మిశ్రమం ఉంది కదండి, దీన్ని మనము పెట్టేసుకుందాం. ఇలాగ చిన్న ముద్దగా పెట్టేసుకొని దీన్ని క్లోజ్ చేసేసుకుందాం. ఇలాగా ఈ విధంగా నేను చూపించే విధంగా మీరు బైండ్ చేసేసుకోండి. ఇలాగా చపాతీ ముద్దలాగా తయారు చేసిన ఈ ముద్దని ఒక బటర్ పేపర్ మీద ఈ విధంగా ప్రెస్ చేసేసుకోండి. చపాతీలాగా ప్రెస్ చేసుకొని పెనము వేడైన తర్వాత దానిపై వేసేసి బాగా నెయ్యి వేస్తూ అటు ఇటు బాగా కాలేటట్టు కాల్చుకోవాలి. అంతేనండి, చాలా టేస్టీ టేస్టీ కచ్చి మామిడికాయ బొబ్బట్లని తయారు చేసి ఈ విధంగా మేము టేస్ట్ చేసాము. చాలా బాగా కుదిరిందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, మీరు తప్పకుండా నచ్చుతారు. ఇవి ఎంత సాఫ్ట్గా ఉండేనండి, అంత సాఫ్ట్గా మెత్తగా నోట్లో వేస్తే కరిగిపోతూ చాలా టేస్టీగా ఉండే. సో ఈ విధంగా ఇంత బాగా టేస్ట్గా కుదురుతుందని నేను అనుకోలేదు, బట్ సక్సెస్ఫుల్గా చాలా బాగా వచ్చాయి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ వీడియోని మీరు సపోర్ట్ చేస్తూ ఇలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేసి నా వీడియోస్ని సపోర్ట్ చేయండి. Thank you for watching my video.